రైతు మిత్రులకు, వ్యవసాయ ప్రేమికులందరికీ నమస్కారం. Hi friends, welcome to Gana Farmer Creations and YouTube channel. Friends, మరి ప్రస్తుతం 18వ తేదీ 5వ నెల 2020 జరుగుతున్నటువంటి ప్రతి ఆదివారం అరుదుగా సాగే మన ఎమ్మిగనూరు ఆదివారం ఎద్దుల సంతలో మరి ఈ వారం కూడా పలువరుసు కానివ్వండి, పలపలు కానివ్వండి, కిలారి కోడల రేట్ల వివరాలకు వెళ్ళిపోతూ కొత్త వాళ్ళకి మన ఛానల్ చూసినట్లయితే మరి వీడియో లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఫ్రెండ్స్, మనం అయితే ఈరోజు ఎక్కడ నుంచి స్టార్ట్ చేద్దాం. కిలారి పేరు బిగ్ సైజులతో ఉన్నాయి కదా రెండు కూడా. ఏనా మీవేనా కాడివి? ఏనా పళ్ళు ఉన్నాయంటారా?
మళ్ళీ ఆరు పళ్ళతో ఉందన్న.
అది
అది పొలం వేసింది, అన్ని వేసింది.
ప్రస్తుతానికి కుడిపక్క ఆరు పళ్ళనే ఉంది. ఏం చెప్పిండారు కాడిపోయిన రేటు?
170.
1,70,000 ప్రైస్. మరి 1,70,000గా చెప్తున్నారు. భరోసా ఏం చెప్తారు సేద్యానికి?
గెల్లెంకి గ్యారంటీ, గిరికి అన్నిటికీ భరోసా.
సేద్యంతో పాటు గిరక బండికి కూడా మంచి భరోసా ఇస్తామంటారు.
భరోసా ఇస్తుంది.
ప్రస్తుతానికి ఎక్కడి నుంచి వచ్చారా మీరు?
పెద్దకడబూరు మండలం, కంపాడు, బాపురం కంపాడు.
బాపురం కంపాడు వాసస్సులు, పెద్దకడబూరు మండలం, కర్నూలు జిల్లా. రైట్, మీ నెంబర్ చెప్పండి.
95 05 54 94 32.
95 05 54 94 32. ఇది కదా ఆరు పళ్ళు ఉన్నది.
ఇది.
ప్రస్తుతానికి ఈ విధంగా కనిపిస్తున్నా మనకు.
ఆ ఎద్దులు ఇంకా అమ్మని.
రైట్, పేరు రేటు 1,50,000 ప్రైస్.
150.
మరి 1,50,000కి చెప్తున్నారు. భరోసా బాగున్నాయా? ఎక్కడి నుంచి వచ్చారు మరి? మన గుడికల వాసేస్తులు, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా. 76 72 03 30 లాస్ట్ 82. రెండు కూడా ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు. రేపు మాట్లాడు
మరి పై మీద పడలేరు దిగుతుంటుంది.
కనిపిస్తుంది మనకు. ఒకటే ఉందా ఇది?
ఒకటే కడాలేసిందన్న.
ఏనా పళ్ళు ఉందా కలిపిందా? కడపల్లో ఉంది. ఏం చెప్పిండారు రేటు ఇక్కడ మార్కెట్లో కాను? 1,50,000 ప్రైస్. మరి 1,50,000గా చెప్తున్నారు.
రెండు పక్కలు వస్తుంది.
ఏ పనికైనా సేద్యాన్ని గ్యారెంటీనా?
ఏ పనికైనా, బండికి కానీ గడానికి కానీ ఏ పనికైనా కానీ గ్యారంటీ.
సేద్యాన్ని వ్యవసాయానికి గ్యారెంటీ అంటారు.
వ్యవసాయానికి.
ప్రస్తుతానికి మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
బస్సులు దొడ్డనా, పెద్ద కడవూరు మండలం, కర్నూలు జిల్లా.
బసులదొడ్డి వాసేసులు, పెద్దకడబూరు మండలం, కర్నూలు జిల్లా. మీ పేరు, నెంబర్ చెప్పండి మీది.
నా పేరు మంజునాథ్. Number 99014809155.
90148091 last 55 అట. ప్రస్తుతానికి కోడి వివరాలు ఈ విధంగా ఉన్నాయి. రెండు పాల పళ్ళేనా? ఏం చెప్పిండారు రేటు?
95.
95,000, 95,000కి చెప్తారు.
మనవేలే.
అవునా? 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 ఈ జత కానివ్వండి, ఈ జతతో పాటు రెండు పళ్ళునా?
ఆరు బళ్ళు.
రెండు ఆరు పళ్ళు ఉన్నాయి. ఏం చెప్పిండ రేటు?
135.
1,35,000, 1,35,000గా చెప్తున్నారు. ఈ రెండు జతలనే మన వచ్చినాయి. సీమ ఎదురుగునా?
మనవే. 160 చెప్పాను.
1,60,000, 1,60,000గా చెప్తున్నారు. భరోసా బాగున్నాయి కాడివి? ప్రస్తుతానికి కాడి కానివ్వండి, దూడలు కానివ్వండి.
98, 99, 48, 74, 36, 98.
99 48 74 36 లాస్ట్ 98. ప్రస్తుతానికి కంపాడు వాసస్సులు, పెద్దకడబూరు మండలం, కర్నూలు జిల్లా. నచ్చిన రైతు సోదరు నేరుగా మాట్లాడుకోవచ్చు. మనకు ఏమైనా పళ్ళు ఉన్నాయా కాడివే? రెండు రెండు ఉన్నాయి. ఏం చెప్పిండు అన్న రేటు? 1,10,000, 1,10,000గా చెప్తున్నారు. ఎక్కడి నుంచి వచ్చారు? ఏ ఊరునా? మేకాడోను జిల్లా. అవునా? అట్లనే పట్టుకో, ఇట్లా తిప్పు కొంచెం. ఉండి ఉండి అట్లనే ఉండి. అయ్ ఈ వారం బాగానే వచ్చాయి మరి మహారాష్ట్ర కిలారి.
నువ్వు కట్టిన కాడికే పట్టుకో, ఆ మంచి కట్టిన కాడికే పట్టుకో,
ఎప్పుడు చెడుకొట్టున్నాను ఎద్దున్నా అన్ని పెట్టినా పెట్టినా జోపాను.
నువ్వు ఇప్పుడు అది కట్టాం కదా, ఆటికే పట్టుకో. నాకు 100 రూపాయలు కూడా 40 కట్టాం కదా, అదే 40కే పట్టుకోను.
సరే
దాన్ని ముందు సంస్కారం దాన్ని.
ప్రస్తుతం హోరాహోరీగా బేరాలు కూడా నడిచాయి. ప్రస్తుతానికి ఒక్కటే మంచి సైజులో కనిపిస్తుంది ఎద్దయితే. ఒక్కటే పళ్ళు
కడలు సన్నగుండదన్నాయి కదా,
కనిపిస్తుంది, కనిపిస్తుంది ఉంది. ఆ కడపల్లో ఉంది. ఏం చెప్పినారు మీ రేటు గాను?
95 చెప్పినాం.
95, 95,000 ప్లస్. మరి 95గా చెప్తున్నారు ప్రస్తుతానికి ఈ రేటు గాను. గెలం కట్టినారా? ఏ పక్క వస్తాయి?
ఇది రెండు పక్కల వస్తుంది.
రెండు పక్క.
బాగున్నావా నప్ప?
ఏం పెద్ద మంచి కొంగు అంటే వంగు.
బాగున్నావా?
1.35 చెప్పినాను.
1,25,000, 1,35,000గా చెప్తున్నారు. పళ్ళు అవే పళ్ళ పళ్ళ దూడ.
వేసలేవు.
రైట్. మరి ఇంతకుముందు నెంబర్ చెప్పారు కదా, ప్రస్తుతానికి ఆ నెంబర్ కానీ కాంటాక్ట్ చేయండి. మరి ఈ దూడలు కానీ ఆ సింగిల్ ఇది కానీ ఏదైనా కంపడ వాసెస్లు
పాపా సౌకర్యం
వస్తున్నా. ఏం చెప్పినారు మీ రేట్ కన్నా?
2,40,000 చెప్పాను.
2,40,000 ప్రైస్. మరి 2,40,000గా చెప్తున్నారు ప్రస్తుతానికి.
కడాలు సన్నగుండవు.
మూల పూలల్లో ఉన్నాయి. ఏం చెప్తారు భరోసా
బరాసు రెండు తుక్కలు బరాసు చేద్దానికి.
సేద్యానికి? ఎక్కడి నుంచి వచ్చారు ప్రస్తుతానికి మీరు?
ఈ కంపాడు బాబరం కంపాడు
పెద్దకడబూరు మండలం, కర్నూలు జిల్లా. పాతదేనా నెంబరు?
పాతదే.
రైట్. ఇంట్రెస్ట్ వారి కోసం మన ఛానల్ కింద వీడియో లింక్లో కూడా వారి నెంబర్ మీకు కనిపిస్తూనే ఉంటుంది. కంపౌండ్ వాసెస్ లేదు, నేరుగా మాట్లాడుకోవచ్చు. మరి ప్రస్తుతానికి కాడైతే ఈ విధంగా కనిపిస్తున్నాం మనకి ఈ వారము. అయ్యి రమ్ముడు, ఈ వారం పళ్ళ వరుస దూడలు చాలా తక్కువ వచ్చాయి ఫ్రెండ్స్. మరి అంత ఎద్దు సైజే ఉన్నాయి ఈ వారం మార్కెట్లో కాను చూస్తున్నారు కదా.
ఏ బా ఇది నాలుగు, ఇది నాలుగు, అది రెండు.
ఇవే ఒకటి 4 పళ్ళు, ఒకటి 2 పళ్ళు ఉన్నాయి. ఏం చెప్పిన రేటు?
1.15.
1,15,000, 1,15,000గా చెప్తున్నారు. ఎక్కడి నుంచి వచ్చారు?
కప్టే.
కరెక్ట్ వాసెస్ అదే మండలం, కర్నూలు.
నా పేరు కృష్ణ. నెంబర్ ఒకటి లేదు.
అవునా? రైట్, అట్లనే కానిలే.
నమస్తే.
నమస్తే నమస్తే.
ఈ వారం ఎట్లనా దూడలు కంటే ఎద్దులు పట్టినారు ఎట్లా?
ఏమి ఎద్దులు అక్కడ రేటుగా ఎద్దులుగా చిక్కవు,
ఎద్దుల గురించి ఎక్కువ అంటారు దూడలతో పాటు.
దోలుగా చిక్కవబ్బా.
అవునా? ఫుల్ సీజన్ అంటారు ప్రస్తుతానికి.
150 చెప్పాను,
అవి ఏం చెప్పినారు ప్రస్తుతానికి రేటు గాను?
ఇవి 150 చెప్పాను,
1,50,000, 1,50,000 కా నాకు ఆడిపోయిన రేటు. ఇవేం చెప్పిండారు?
ఇవి 130 చెప్పాను.
1,40,000, 1,30,000గా చెప్తున్నారు. ప్రస్తుతానికి సేద్యానికి భరోసా ఏం చెప్తారు రైతులకి?
భరోసా
వారం దూడలు ఏమైనా తెచ్చినారా? ఏం తేలేదు ఆ నాలుగు జతలేనా?
తెచ్చాను 4
ఇంకా ఇంటికి అయితే సరుకు ఏం లేదంటారు.
ఇంటికెళ్ళేవు.
రైట్, మంచి మాట. మరి ఫ్రెండ్స్, మన కంపౌండ్ వాసెస్లు మీసాల పెద్ద నరసప్ప గారు మనకు తెలిసిన విషయం అరుదుగా కూడా ఈ వారం సరుకు అయితే ఈ విధంగా ఉంది వారి దగ్గర. ప్రస్తుతానికి ఎవరికైనా వస్తే మన ఛానల్ లింక్లో నెంబర్ ఉంటుంది, నేరుగా మాట్లాడుకోవచ్చు. ఈ వారం మార్కెట్ చూస్తున్నారు మరి ఇంకా బ్రిడ్జ్ వర్ష కారణంగా
వాడుగా బుడ్డన
<laughs>
వానికి 350 కూలి అల్లా, 3 ఫుల్ పువ్వు పెట్టాలా మా పీరుగాడు.
గారు కొద్ది కూడా ఇవ్వాలి.
అది
ఇవి 1.20 చెప్పాను,
అవి
అవి 1.45 చెప్పాను.
1.45. ఇంకా రెండు జతలు బాబోతున్నాయి
రెండు జతలు కట్టుకున్నాక దుడ్లు వేయచ్చు.
ప్రస్తుతానికి. పెద్దకడబూరు మండలం, కర్నూలు.
నెంబర్ 91 పోయేది.
91 పాత పెడతాను. వారం ఎద్దు సైజ్ అయితే ఈ విధంగా కనిపిస్తున్నాయి. పలపళ్ళు కానీ పళ్ళ సైజులో కిల్లర్ అయితే పెద్దగా ఏం కనిపించలేదు. ఫుల్ వీడియోలో కలుద్దాము. Thanks for watching. మరొక కొత్త వీడియో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి. ప్రస్తుతానికి ఇక్కడ కూడా కనిపిస్తున్నాయి. మరి ఏం చెప్పినారు అబ్బాయి కాడి? 1,40,000, 1,40,000 కాను. ఈ జతతో పాటు ఇవే చెప్పినారు 2,15,000, 2,15,000గా చెప్తున్నారు.
2.15.
అది అనా
అతను బాగా.
గుడ్డానా? బాగా తిరుగు.
ఫుల్ వీడియోలో కలుద్దాం. రైట్.